హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శిరీషాని. ఈ రోజు వచ్చేసి పాలు పాలు ఏ విధంగా కాగబెట్టాలి, పాలను ఏ విధంగా కాగబెడితే పైన మీగడ బాగా వస్తుందో చూపిస్తాను. ఈ రోజు ఫస్ట్ ఈ స్ట్రైనర్ తీసుకొని పాలు వడకడదాం. ఇది వచ్చేసి గ్రామీణ పాలు. మీకు చూపించడం కోసం నేను పెట్టాను. దీంట్లో నలకలు వస్తాయి, చూసారు కదా. స్ట్రెయిన్ చేస్తే దానిలో ఉన్న నలకలు, అదే నేను స్టీల్ దాంట్లో వడకడితే అవి కనిపించవు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాము. నేను వచ్చేసి లీటర్ పాలు తీసుకున్నాను. అవి మినిమం ఎంతసేపు కాగుతాయో నేను చూపిస్తాను. అవి కాగిన తెలుసుకోవడానికి కూడా నేను చెప్తాను. మన గ్రామీణ పాలు కాబట్టి అవి ఎప్పుడైనా సరే వడకట్టుకోవాలి మనం, లేదంటే దాంట్లో చెత్త పీసులు వస్తాయి. ఇట్లా పొంగుతున్నాయి కదా, ఇలా వచ్చినప్పుడు సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు మరిగిస్తాను. చూస్తున్నారు కదా, పాలు కాగిన చెక్ చేద్దాము. ఈ స్పూన్ ఇలా తీసుకొని ఇదిగోండి మీరు ఇదంతా మీరు నేను దాదాపు ఇరవై నిమిషాల పాటు మరిగించాను ఈ పాలని. ఇదిగోండి, దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నె షిఫ్ట్ చేద్దాము. ఒక గిన్నె పోసేసినాక చల్లార్చుదాము.
పాలు చల్లారినాయో లేదో చూద్దామా. ఇదిగోండి, ఇట్లా పట్టుకున్నప్పుడు గోరువెచ్చలుగా ఉంటే తోడు వేసుకోవాలి. తోడు కూడా మన సీజన్ని బట్టి వేసుకోవాలి. చలికాలం అయితే ఇంకా హీట్ హీట్ మీదే వేయాలి తోడు. మీగడ చూసారా, మనం దీన్ని కదల్చకూడదు. కదల్చుకుని జస్ట్ ఇట్లా పక్కన వేసేసి, ఇదిగోండి పెరుగు, దానిలో కొంచెం ఆ పెరుగులో ఉన్న వాటర్ ఇట్లా పెట్టేసి ఇట్లా పక్కనేసి ఇట్లా కలిచేసి ఇంకా స్టోర్ చేద్దాం. అది నాలుగు గంటలు లేదా ఐదు గంటలు తోడుకుపోయిద్ది. అది కూడా చూపిస్తాను. మనం కాచి చల్లారి పెట్టుకున్న పాలు ఏ విధంగా తోడుకుందో చూద్దాము. నేను తోడు పెట్టేసి కరెక్ట్గా ఐదు గంటలు అవుతుంది తోడుకుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దాము. ఫ్రిడ్జ్లో నుంచి తీ ఇప్పుడే పెరుగు తీసాము. చూసారా పైన మీగడ ఏ విధంగా కట్టిందో చూడండి. ఇదంతా మీగడే స్పూన్ పెట్టి ఇట్లా లాగేసేసి ఇప్పుడు ఒక బాక్స్లో స్టోర్ చేద్దాము. ఇది నేను సండే టు సండేకి ఈ బాక్స్ నిండిపోతుంది. నేను చెప్పినట్టు ట్రై చేస్తే వీక్లీ గిద్ద లేదా గిద్దన్నర నెయ్యి తయారవుతుంది. నేను ఇది సండే నుంచి స్టార్ట్ చేశాను. రేపు సండేకి ఈ బాక్స్ నిండిపోతుంది. ఇట్లా మనం భోజనం చేసే ముందు ఇట్లా తీసుకొని పెరుగుని తీసి చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.